Hi hello friends, welcome back to my channel. Today's recipe వచ్చేసి స్వీట్ రైస్. స్వీట్ రైస్ని టేస్టీగా అండ్ సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అర కేజీ బియ్యం అనేవి నానబెట్టేసుకొని ఉంచుకున్నాను. అర కేజీ బియ్యానికి అర లీటర్ పాలు అనేవి తీసేసుకున్నాను. అలాగే అర కేజీ బెల్లం అనేవి తీసేసుకున్నాను. పాలు అనేవి మరిగించుకుంటున్నాను. ఇక్కడ రెండు గంటల పాటు నానిన తర్వాత బియ్యం అనేది స్టవ్ ఆన్ అయితే చేశాను. అలాగే పాలని ఇలా బాయిల్ అయితే చేసేసుకుంటున్నాను. అంతలోపు మనమైతే పల్లీలు అనేవి పల్లీలు పల్లీలు వేయించుకుందాం. ఇలా దూరగా అయితే వేయించుకోవాలి ఫ్రెండ్స్, చూడండి. ఆల్రెడీ నేను ఇక్కడ పాలు అనేవి మరిగించుకొని ఉంచుకున్నాను. ఈ పల్లీలు అనేవి మిక్సీ పట్టుకొని ఉంచుకోండి ఫ్రెండ్స్, గ్రైండ్ చేసుకొని ఉంచేసుకోండి. ఇక్కడ చూడండి, అన్నం అనేది ఇలా ఉడుకుతూ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్లో ఏమైనా రెసిపీస్ పెట్టాలి అని ఉంటే చెప్పండి, పెడతాను. చూడండి, ఈడ ఇట్లా అయితే ఉడుకుతుంది అన్నం అనేది. అందులోనే పాలైతే వేసేసుకొని ఉడికించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేను అర అర కేజీ అన్నానికి అర లీటర్ పాలు అయితే తీసుకున్నాను. అలాగే అర అర కేజీ బెల్లం అనేది తీసుకున్నాను. మీరు కేజీ అయితే అన్ని కేజీ విధంగానే తీసేసుకోండి. అన్నం అయితే ఇలా అయితే ఉడుకుతుంది చూడండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా అయితే ఉంది రెసిపీ అనేది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి ఫ్రెండ్స్. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. అలాగే ఇక్కడ గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పల్లి పల్లీలు ఇందులో అయితే వేసేసుకోండి. వేసుకొని కలిపేసుకోండి.
పల్లీలు వేసుకొని ఇలా కలుపుతూ ఉండండి. లో ఫ్లేమ్లో అయితే పెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే ఇలాచీలు పొడి పొడి చేసుకొని ఇందులోకి కలిపేస్తున్నాను. ఇందులోనే కలిపేసుకోండి, ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. ఇలాచీలు అయితే ఇలా దంచుకొని వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉడుకుతూ ఉందో అన్నం. ఇప్పుడు బెల్లం అయితే యాడ్ చేసేసుకుందాం ఇందులోకి. ఇలా బాగా కలుపుకొని బెల్లం అనేది యాడ్ చేసేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే బెల్లం అనేది వేసేసుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్ లైక్ చేయండి. వేసుకొని బాగా అయితే కలుపుకోండి. బెల్లం వేసేసుకొని నేనైతే కలుపుతున్నాను. బెల్లం వేసుకుని ఒక టెన్ మినిట్స్కి ఫిఫ్టీన్ మినిట్స్కి స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. చూడండి స్వీట్ రైస్ అనేది ఎంత సింపుల్గా ఉందో. చేయడం వంట చేయడం వాళ్ళకు కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి చేస్తే చాలు. సింపుల్గా అండ్ టేస్టీగా అయితే ఉంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి ఎవరికైతే చేయడం స్వీట్ రైస్ అయితే చేయడం రాని వాళ్ళకి. కామెంట్స్లో ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. మీరు అడిగిన రెసిపీస్ అయితే చేయడానికి రెడీగా అయితే ఉంటాను. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.